నమస్తే, welcome to V news. భారతీయులు ఆవును దేవుడిగా చూస్తారు. అలాగే కొన్ని పండుగల్లో ముందుగా గోవులకు పూజ చేసిన తర్వాతే భోజనం చేస్తారు. ముందుగా హిందువులు ఆవులు మరియు గేదెలను తమ ఇంటి సభ్యులుగా భావించి వ్యవసాయానికి ఉపయోగిస్తారు. అలాగే ఉదయం పూట ఇంటి ముందు గోమూత్రం చల్లితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవని గ్రామంలోని ప్రజలంతా కొంతకాలంగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. అలాగే పాలు, పెరుగు తిని ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. కానీ ఇప్పుడు ట్రాక్టర్లు రావటంతో ఆవులను వ్యవసాయ పనులకు వినియోగించటం లేదు. అలాగే సాంకేతికత అభివృద్ధి చెందటంతో ఎరువుకు బదులు రంగు నీళ్లను సారవంతం చేస్తున్నారు. కానీ ఇప్పటి తరం వారు పేడ వాసన చూస్తుంటే చిరాకు పడుతున్నారు. కానీ ఒక చోట పేడతో పాటు గోమూత్రంతో తలస్నానం చేస్తారు. ఆవు పేడ వాసన వస్తే వాంతులు చేసుకునే తరుణంలో పళ్ళు తోముకోవడం ఏంటి అనుకుంటున్నారా? మీరు వింటున్నది నిజమే. అలాంటి వారు ఈ భూమిపై కూడా ఉన్నారని తెలుస్తోంది. అసలు మ్యాటర్లోకి వస్తే ఆఫ్రికాలోని దక్షిణ సూడాన్లో ముండారి తెగ నివసిస్తున్నారు. కానీ అక్కడి ప్రజలు ఆవులను కంటికి రెప్పలా చూసుకుంటారు. అంతేకాదు, పశువులకు ఎలాంటి హాని జరగకుండా రాత్రులు తుపాకుల చేత కాపలా కాస్తున్నట్లు సమాచారం. అసలు ఆవులను చంపకుండా జాగ్రత్తగా కాపాడుతూనే వారి పిల్లల పెళ్లిల్లో ఆవులను కట్నంగా ఇస్తారు. గోమూత్రంతో స్నానం చేస్తే జుట్టుకు మంచి రంగు వస్తుందని కూడా నమ్ముతున్నారు. పేడతో పళ్ళు కూడా తోముకుంటారు. అంతేకాదు, ఆవుల నుంచి వచ్చే ప్రతి ఒక్కటి వారి జీవన శైలిలో ఉపయోగపడుతుంది. అలాగే మరికొందరు తమ ఆవులకు హాని కలగకుండా చూసుకోవటానికి వాటితో నిద్రిస్తున్నట్లు అనిపిస్తుంది. వాళ్లతో పడుకోకపోతే చచ్చిపోయినట్లే. ఈ విషయం బయటికి రావడంతో వారి గురించి తెలిసిన వారు షాక్ అవుతున్నారు.